హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ప్రతిరోజు ఒక కొత్త రకం, ప్రతిరోజు ఒక కొత్త ఆఫర్తో అద్దరిపోతున్నాయి కదా మన వీడియోస్. సో ఇలాంటి వీడియోస్ ఇవి జస్ట్ శాంపిల్సే. ఇంకా ముందు ముందు చాలా చాలా అద్దరిపోయే మిమ్మల్ని ఊపేసే వీడియోస్ వస్తాయి. సో జాగ్రత్తగా మన వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సో మరి అసలు షాపు ఎక్కడుంది? మన షాప్ వచ్చేసి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ప్రారంభమైంది. గుంటూరులో సిటీ మార్కెట్, గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈరోజు సోమవారం స్పెషల్ అప్డేట్. సోమవారం అంటే మీ అందరికీ తెలుసు కదా, మన దగ్గర ఫ్రెష్ అప్డేట్స్ ఉంటాయి, ఫ్రెష్ మోడల్స్ ఉంటాయి, చాలా కొత్త వెరైటీస్తో స్వాగతం పలుకుతుంది ఈ సోమవారం స్పెషల్ వీడియోకి. సో ఈరోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేశాను. డిజైన్ అండి, మీరు ఎంతగా ఎదురు చూసారో తెలియదు కానీ నేను మాత్రం చాలా ఎదురు చూసా ఈ శారీస్ కోసం. 500 శారీస్ ఆర్డర్ పెడితే ఆ దిక్కుమాలినోడు 50 చీరలు, ఒక 80 చీరలు పంపించాడు. అంటే అంత డిమాండ్ ఐటమ్ ఇది. ఎంతమంది ఫోటోలు పట్టుకొచ్చి ఎంతమంది ఫొటోస్ పెట్టి అడిగారో ఈ శారీస్ కావాలి అని. సో మనమైతే ఖచ్చితంగా అందించలేకపోయామనే చెప్పాలా, సారీ అనే చెప్పాలా. సో ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా రాలా. డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ఏమో ఇచ్చాము ఈ వైట్ శారీస్, మళ్ళీ ఇప్పటికి వచ్చినాయి. సరే పర్వాలేదు, ఎప్పటికైనా వచ్చినాయిలే కానీ. సో దీని స్పెషల్ ఏంటో చూద్దాం. సో శారీ చూడండి, మొత్తం కూడా బార్డర్ చూడండి. ఫస్ట్ బార్డర్ చూపించమ్మా, శారీ దగ్గర కూర్చొని బార్డరు ప్లస్ ఈ డిజిటల్ ప్రింట్ అంతా చూపించు. సో దీని స్పెషల్ ఏంటంటే కంప్లీట్ వైట్ బేస్ మీద వస్తుంది, digital print, sari lace border వస్తుంది. 519 రూపాయలు పడుతుంది. బాబా శారీ ఉంటుందండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది, అల్టిమేట్గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి అసలు ఆ టాప్స్ వీడియో చేద్దామని పైకి వెళ్తే ఇవాళ ఆదివారం కదా, ఫుల్ కస్టమర్స్తో గొడవ గొడవ ఉంది. జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ మీ అందరికీ తెలుసు కదా, మన శారీస్, మన వీడియోస్ మన Surat Bombay discount store channel మీరు చూస్తున్న ఛానల్లో జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో రిలీజ్ అవుతాయి. ఈ రోజు టాప్స్ వీడియో చేస్తే పైన గందరగోళంగా, మరి కస్టమర్స్ నేను చెప్పే రేట్లు కూడా వినపడ్డాయో లేవో తెలియదు, అంత గందరగోళంగా ఉన్నారు కస్టమర్స్ పైన. సో అయినా కూడా ఏదో అందించాలన్న ప్రయత్నంతో ఒక చిన్న వీడియో చేశాను, శారీ టాప్స్ వీడియో. సో అది కూడా చూడండి. టాప్స్ కావాలంటే ఈ మండే మాత్రం ఒక శారీస్ వీడియో ఒకటే రిలీజ్ చేస్తున్నాం. మన దాంట్లో రెండు చేసేంత టైం ఓపిక లేదండి, అర్థం చేసుకోండి. ఇది బ్లౌజ్. సో చూసారు కదా, ఈసారి బ్లౌజ్ కూడా అదరగొట్టాడు. పోయినసారి ప్లెయిన్ ఇచ్చినట్టున్నాడు, ఈసారి బ్లౌజ్ కూడా మల్టీ షేడ్ ఇచ్చాడు. సో ఒకసారి మళ్ళీ శారీ అంతా గమనిద్దాం మనం. సో ఈ శారీ వచ్చి చెప్పే కదండి, 519 రూపాయలు పడుతుంది. సో దీంట్లో రంగులు ఎలా వస్తాయి అనుకుంటున్నారా చూడండి, మొత్తం వైట్ బేస్ మీద వస్తాయి. మీకు రంగులు ఇక్కడ మారుతాయి, మీరు గమనించినట్టయితే చూడండి, ఇక్కడ డార్క్ బ్లూ షేడు, ఇక్కడ పింక్ షేడు, ఇట్లా గ్రీన్ షేడు, ఇట్లా రంగులు మారుతాయి అనమాట. సో ఒక బండిల్లో వచ్చేసరికి 6 కలర్స్ వస్తాయండి, ఒక బండిల్లో 6 రంగులు వస్తాయి. ఇదిగోండి. సో 6 మ్యాచింగ్, ఒక బండిల్లో 6 రంగులు వస్తాయి. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, కింద బార్డర్ లేస్ వర్క్ వస్తుంది, రిబ్బన్ లేస్ వర్క్. 519 పడుతుంది. సో మాక్సిమం ప్రిఫర్ ఏంటంటే ఇది చాలా డిమాండ్ ఐటమ్ అండి, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ అడిగారు.
ఎవరికి అందించలేకపోయాము. మ్యాక్సిమం 6 శారీస్ అవకాశం ఉంటే 6 తీసుకోండి, లేదు అనుకుంటే 3 తీసుకోండి, మీ చాయిస్. 3 తీసుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా రిపీట్ అడుగుతారు, ఐటమ్ దొరకదు. బడ్జెట్ ప్రాబ్లం అనుకుంటే 6 తీసుకోండి. 519 రూపాయలు పడుతుంది ఈ ఎక్సలెంట్ సూపర్ వైట్ శారీ అనమాట. సో ఈరోజు స్పెషల్ వీడియో దీంతో స్టార్ట్ చేశాం కదా, ఈ రోజు అన్ని స్పెషల్గా ఉండబోతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. టాప్స్ వీడియో కావాలంటే మరి జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ రిలీజ్ అయిందండి. 3 piece sets party wear super ఉన్నా కూడా స్పెషల్ వీడియో చేస్తాను, జాగ్రత్తగా చూడండి అది కూడా. సో ఈ రోజు మండే మాత్రం కొంచెం బిజీ ఉండడం వల్ల ఈ శారీస్ వీడియో ఒకటే రిలీజ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మన ఛానల్ నుంచి మీకు కంప్లీట్గా వెస్ట్రన్ వీడియో ఇస్తా. సో సోమవారం షూట్ చేస్తే మంగళవారం వస్తుంది. కంప్లీట్గా వెస్ట్రన్ వేర్ స్పెషల్ వీడియో చాలామంది అడిగారు. సో అది మాత్రం సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు ఐటమ్. డిజైన్స్ అయితే మనం తీసుకొచ్చాము. కయాతి పట్టు తీసుకొచ్చాం, ధర్మవరం అని, ఆ పట్టు ఈ పట్టు అని, మరి డైలీ కొత్త పట్టు తీసుకొస్తూనే ఉన్నాం కదా. ఈరోజు ఆరతి పట్టు. సో ఇది చాలా ట్రెండీ ఉంటుందండి. ఇది నేను ఒకసారి ఆన్లైన్ ఇన్స్టాలో చూశాను, వాడైతే చక్కగా హ్యాపీగా 1499 పెట్టి అమ్మేసుకుంటున్నాడు. సో అంత ఏంటి స్పెషల్ అని నేను ఎక్కడ దొరికిద్దా అని సెర్చ్ చేసి చేసి ఒకరిని పట్టుకొని మరి తీసుకొచ్చే ఐటము. సో మనకైతే ఒక బెస్ట్ ప్రైస్లో వచ్చింది, మీకు కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా. మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 499 రూపీస్. సేమ్ ఐటమ్ ఉందండి, as it is same item ఉంది. ఈ ఫొటోస్ ఇట్లా నేను ఇట్లా ఆన్లైన్లో ఇట్లా చూసే ఫోటో చూసి యాజ్ it is design మొత్తం కూడా సెర్చ్ చేసి మరీ తీసుకొచ్చా ఈ ఐటము. చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ మాత్రం. నిజంగా వాడు అమ్ముకోవచ్చు ఆ రేటుకి, ఎందుకంటే ఐటమ్ చూస్తే అలానే వర్తబుల్గానే ఉంది, చాలా స్పెషల్గా ఉంది. సో ఇప్పుడు మన దగ్గర వచ్చేసింది కాబట్టి మనం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఆరతి పట్టు ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లాంటి కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మనం చెప్పేది అదే అండి. ఇప్పుడు మరి సూరత్ షాప్ అంటున్నాం కదా, మరి ఇంత దూరం ఎందుకు రావాలి మీరు? గుంటూరులో ఉంది సూరత్ వాళ్ళ షాపు, మరి ఇంత దూరం కష్టపడి ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు కదా, ఎందుకు వస్తున్నారంటే మనం ఇచ్చే prices, designs, models, varieties, so ఇవన్నీ కూడా అంత సూపర్గా, అంటే బయట దొరికే దానికన్నా ఇంకా ఎక్కువగా మీరు ఇష్టపడుతున్నారు కాబట్టి అంత దూరం నుంచి వస్తున్నారు. నేను కూడా చెప్పేది అదే, మీకు ఎక్కువ వెరైటీస్, ఎక్కువ మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. లేదు డైలీ అప్డేట్స్ రూపంలో చూడాలి అంటే ఒక 2 వీడియోస్, చాలామంది ఏం చెప్తున్నారంటే అన్న మేము ఒక 2-3 వీడియోస్, ఒక 10 వీడియోస్ గమనించి చూసి వస్తున్నామన్నా అంటున్నారు. సో మరి అలా చూడాలన్నా కూడా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ ఫాలో అవ్వండి, చూడండి, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రండి, ఓకేనా. సో ఇదైతే మంచి సీజన్ ఉందండి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో ఇది చూస్తున్నారు కదా ఆరతి పట్టు, ఇది పళ్ళు పార్టు చూపించాము. బార్డరు జరీ బార్డర్ పైన పోచంపల్లి బార్డర్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. సో కాంబినేషన్స్ మాత్రం మామూలుగా ఉండదండి. ఇది 6 రంగుల కాంబినేషన్ వస్తుంది. 6 రంగుల కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటాయి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. కేవలం మనం అందిస్తున్న ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. అల్టిమేట్గా ఉంటుందండి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ స్పెషల్ వీడియో 24 క్యారెట్ శారీస్ వచ్చేస్తున్నాయి. సో మామూలుగా ఉండదు అదైతే. సో ఆ అప్డేట్ కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ అప్డేట్ కూడా మీకు ఇచ్చేసాను. సో ఇది మాత్రం లిమిటెడ్ ఉందండి స్టాకు. సో అంటే నేను కొంచెమే తెప్పించాను, ఎలా ఉంటుంది రెస్పాన్స్ అని బీభత్సమైన రెస్పాన్స్ వచ్చేసింది. మళ్ళీ వాడిని స్టాక్ అడిగితే కొంచెమే పంపించాడు, స్టాక్ లేదంటున్నాడు.
సో ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఆన్లైన్లో సేల్ ఉంది కదా, వాళ్ళకి ఎక్కువ రేటుకి అమ్ముతారేమో మనకు ఐడియా లేదు. స్టాక్ అంతా అటే పోతుంది అని చెప్పి నార్త్ సైడ్ అటు ఎక్కువ వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్కువ రేటుకి ఇస్తాడేమో. మనమైతే ఖచ్చితమైన రేటుకి అడుగుతాము, ఖచ్చితమైన రేట్ తీసుకొస్తాం. ఎందుకంటే మీకు ఇక్కడ ఎక్కడ మార్కెట్లో దొరకని ప్రైస్ ఇవ్వాలి కదా. సో దానికోసం ఫైట్ చేస్తాము, రేట్ నుంచి పోరాడతాము, గట్టిగా పట్టుకొని మరీ తెస్తా. ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 499 రూపీస్ మాత్రమే, 6 కలర్స్ మ్యాచింగ్. సో చూసారు కదా, బ్యూటిఫుల్ మ్యాచింగ్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, పట్టు ఫ్యాన్సీ వెరైటీ. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ చూసారా, బార్డర్ ఎంత హెవీగా ఎంత అందంగా ఉందో చూడండి. కాసేపు బార్డర్ చూడండి, చూస్తే అదే చూడాలనిపిస్తుంది అంటారు కదా, అట్లా చూస్తూనే ఉండాలనిపిస్తుంది కదా, అట్లా ఉంటుంది బార్డర్. సో ఒకసారి శారీ కూడా చెక్ చేద్దాం మనం, ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉంది, ఎంత గ్రాండ్గా ఉందో పళ్ళు. కలర్స్ మ్యాచింగ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నేను అదే చెప్తున్నా, మీకు అందరి దగ్గర దొరికే వెరైటీస్ కోసం నా దగ్గరికి రావద్దు, కొంచెం ప్రత్యేకంగా ఉండాలా, ఎక్కడ దొరకని డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే మాత్రమే నా స్టోర్ విజిట్ చేయండి. నా స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది, ఇది surat షాపు. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మన దగ్గరికి వచ్చే, suratలో ఏది రెడీ అవుతుందో అది అందరికన్నా ముందుగా మన దగ్గరికి వచ్చేస్తాయి. మరి surat shop అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో చూసారు కదా, దీని బ్లౌజ్ చూపిస్తా, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ కూడా పట్టు బ్లౌజ్, మంచి హెవీ పట్టు బ్లౌజ్, హ్యాండ్స్కి బ్యాక్ నెక్ వర్క్ వస్తుంది. సో చూడండి, బ్యాక్ నెక్ వర్క్, హ్యాండ్స్కి బ్యాక్ నెక్ వర్క్ వస్తుంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ మాత్రం సూపర్ ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూపించేస్తా ఇప్పుడు మీకు. 6 రంగుల మ్యాచింగ్, మంచి సూపర్ ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్. ఇప్పటివరకు మీ దగ్గర పట్టు చీరలు ఎన్నో రకాల పట్టు చీరలు అమ్ముంటారు కదా, కలర్స్ మ్యాచింగ్ మాత్రం ఇది డిఫరెంట్గా ఉంటుంది. అంటే రెగ్యులర్గా రెడ్లు పింకులు గ్రీన్లకి బై బై చెప్పండి, ఇలాంటి కొత్త కలర్స్ ఇప్పుడు కస్టమర్స్ కూడా ఇవే అడుగుతున్నారండి. అంటే కస్టమర్స్ కూడా ఏం కావాలి, కొత్త కలర్స్ మ్యాచింగ్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కావాలా. మరి అవి ఎక్కడ దొరుకుతాయి? మన surat Bombay discount store గుంటూరులో దొరుకుతాయి అనమాట. బ్లౌజ్ ఆల్రెడీ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాను ఎలా వస్తుంది ఏంటి అనేది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి పట్టు మాత్రం. సో ఇట్లాంటి ఫ్యాన్సీ వెరైటీస్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసే సూపర్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ 625 రూపీస్ మాత్రమే, కేవలం 625 రూపాయలు మాత్రమే ఈ హెవీ ఫ్యాన్సీ పట్టు శారీ. ఓపెన్ చేసి చూపించా, చూసారు కదా ఎంత క్లాసీగా ట్రెండీగా ఉందో డిజైన్స్. ఇదే చెప్తున్నాను, ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే దమ్మున్న ఐటమ్ కావాలి, తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే మన దగ్గరికి వచ్చేసేయండి. ఓకేనా? surat shop Guntur city మార్కెట్లో ఉంటుంది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా నేను చూస్తున్నాను మీకు అనాలిసిస్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 40%, చేసుకున్న వాళ్ళు 60% చూస్తుంది. చూడండి, చూడొద్దు దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఏమవుతుంది. నాకు కూడా కొంచెం హుషారు వచ్చినట్టు ఉంటుంది సబ్స్క్రైబర్స్ పెరిగితే, ఇంకా వీళ్ళ కోసం ఏ వెరైటీ చేయాలా, ఇంకా ఏం వెరైటీ మోడల్స్ ఇవ్వాలనేది నాకు ఉత్సాహం వస్తుంది. సో సండే వీడియో ఒకటి రిలీజ్ అయింది. ఏం వీడియో చెప్పమంటారా? 240 రూపాయలకే pure original cotton sarees video release అయింది. 200 రూపాయలకే 3 piece cotton 3 piece sets video release అయింది. సో అవి కూడా కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ కూడా చూడండి. సో ఈ ఐటమ్ 625 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. లాస్ట్లో మాత్రం జార్జెట్ శారీ ఒక సూపర్ ఆఫర్లో ఇస్తాను. 1200 రూపాయలు విలువ చేసే ఐటము ఒక సూపర్ ఆఫర్లో ఇస్తా, మిస్ అవ్వద్దు, లాస్ట్ దాకా వీడియో చూడండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ ఇది కంప్లీట్గా మగ్గాల మీద నేసే పట్టు, చాలా బాగుంటుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్గా కలంకారీ ఫ్లవర్స్కి మధ్యలో ఏనుగు అనమాట. సో ఇది హ్యాండ్లూమ్ డిజైన్స్, మగ్గాల మీద ఇది ప్రింట్స్ వేస్తారు కదా, సో అట్లా ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. ఇది మాత్రం టాప్ ఐటమ్ అండి. దీంట్లో ఆల్రెడీ మనం 3-4 డిజైన్స్ వచ్చి షేర్ చేసాం. ఇది లేటెస్ట్ డిజైన్. సో దీంట్లో మనం కలంకారీ ఒక ఐటమ్ వచ్చింది, అది షేర్ చేసాము. ఇది మీరు ఎట్లా గుర్తుపడతారంటే చెప్తాను ఆగండి, మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తే గుర్తుపడతారు. సో చూడండి, ఇది కొత్త డిజైన్ ఎంత హెవీగా ఉందో పళ్ళు కూడా. సో మంచి హెవీ జరీతో వస్తుంది బార్డర్ అంతా కూడా, మళ్ళీ శారీ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న ప్రైస్ చెప్తే మీరు అవాక్ అవుతారు, అన్న ఇంత హెవీ ఫ్యాన్సీ శారీ ఇంత తక్కువ రేట్లకి, అసలు ఇంత తక్కువ రేట్స్కి ఎలా దొరుకుతాయి అన్న మీకు అని అంటారు. సో ఎందుకంటే మనం ఉన్నదే కస్టమర్స్, అంటే మన దగ్గర వచ్చిన కస్టమర్స్ 100% సాటిస్ఫై అవ్వాలా. సాటిస్ఫై అవ్వడానికి మనం ఏం చేయాలా, ఏం ఇవ్వగలం? ఫస్ట్ అయితే ప్రైస్ ఇవ్వగలుగుతాం, నెక్స్ట్ క్వాలిటీ ఇవ్వగలుగుతాం. ఈ రెండు ఇస్తే చాలండి, కస్టమర్ ఎక్కడికి పోరు. క్వాలిటీ ఇవ్వాలా, ప్రైస్ ఇవ్వాలా, కొత్త రకం డిజైన్స్ ఇవ్వాలా. ఈ మూడు ఇస్తే మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు 365 డేస్ కస్టమర్స్. సో నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, ఎంత దూరం నుంచి ఎందుకు వస్తున్నారంటే ఈ మూడు మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి. సో మరి ఇంత ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చెప్తా. ఫస్ట్ శారీ చూడండి, కలర్స్ చూడండి, చాలా బాగుంటుంది వెరైటీ మాత్రం. ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. సో ఇది ఫ్యాన్సీ కింద ఉంటుంది, పట్టు కింద ఉంటుంది అనమాట. సో మస్తు వెరైటీ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని బ్లౌజ్ మంచి డిఫరెంట్ బ్లౌజ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, హ్యాండ్స్కి డిజైన్ ఇస్తాడు, బ్యాక్ నెక్ కూడా డిజైన్ ఇస్తాడు హ్యాండ్స్కి, మళ్ళీ బ్యాక్ నెక్ ఫ్లవర్ ఇస్తాడు. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. ఎంత అనుకుంటున్నారా? ఎంత నేను ఇస్తున్నాను కదా, ఎంత చాలా కొంతే, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. సో కేవలం 349 రూపాయలు మాత్రమే. ఈ అద్భుతమైన ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ప్యాటర్న్ మాత్రం, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. చూస్తారు కదా ఎంత స్పెషల్గా ఉందో. కలర్స్ కాంబినేషన్స్ కూడా, అంటే మీకు రెగ్యులర్గా వచ్చే కలర్స్ తీసేసాం దీంట్లో. చూడండి, కొత్త కలర్స్ యాడ్ చేసాం. అంటే వీటిలో కూడా మనం వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా రకాల కలర్స్ చూపిస్తాడు, వాటిలో నుంచి మనం కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్స్ అలా సెట్ చేస్తాం అనమాట. చూడండి, రెగ్యులర్ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు. ఆ రెగ్యులర్ గ్రీన్ తీసేసాం, ఈ గ్రీన్ వేసేసాం. సో నెక్స్ట్ చూడండి, మొత్తం కూడా జనరల్గా రెడ్ అంటే చాలా డార్క్ వస్తుంది, లైట్ రెడ్ సెలెక్ట్ చేసాం అనమాట. సో 8 రంగులు కూడా చాలా స్పెషల్ రంగులు అయితే డిజైన్ చేసేసాం, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, Surat Bombay discount store, Guntur city market, ఓకేనా? ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇంకా ఏం దొరుకుతాయి మన దగ్గర? టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, ఇన్నర్ వేర్స్, లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, 3x4 hands, full night hands, crush nighties. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటా లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది అనమాట. సో అట్లాగే జెగ్గిన్స్ అని, ప్లాజోస్ అని, జీన్స్ అని, జీన్స్ మీద జెగ్గిన్స్ అని, జీన్స్ మీద టీ షర్ట్స్ అని, ఇంకా రకరకాల items, 2 piece sets, 3 piece sets, అనేక రకాల. మీరు 100 ఊహించుకొని వస్తే ఇక్కడ 200 రకాలు చూపిస్తాం. సో చూసారు కదా, ఈ ఐటమ్ 349 రూపీస్. నెక్స్ట్ పట్టు ఐటమ్ ఇంకొక ఐటమ్ రెడీగా ఉంది చూద్దాం. హెవీ పట్టు చీర అమ్మాలి అనుకుంటున్నారా? మనం ఎవరు అమ్మేవాళ్ళం, కొనేవాళ్ళు వేరుంటారు. అమ్మాలి అని అనుకుంటున్నారా? సో ఈ స్పెషల్ ఐటమ్. సో మంచి ఫ్యాన్సీ శారీస్ అమ్మాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక హెవీ ఫ్యాన్సీ డిజైన్ అండి ఇది. బ్లౌజ్ వర్క్ కూడా అదరగొట్టేస్తాడు వీడు, చాలా హెవీ బ్లౌజ్ వర్క్ ఇస్తాడు ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తా. డిజైన్ సూపర్గా ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా అంతేనండి, చాలా హెవీ బ్లౌజ్ ఇస్తాడు ఐటమ్ వచ్చేసరికి. ఇది ఇట్లా చూద్దాం, ఈ ఐటమ్ సూపర్గా ఉంటుంది. మొత్తం ఫుల్ వీవింగ్ అనమాట శారీ. చూడండి శారీ మొత్తం కూడా ఫుల్ వీవింగ్. ఒక స్పెషల్ బ్లౌజ్ అండి, మగ్గం వర్క్, స్పెషల్ హెవీ మోతీ స్పెషల్ వర్క్. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా మీకు. చాలా చాలా క్లాసీ ట్రెండీగా ఉంటుంది. సో ఇట్లాంటి కొత్త వెరైటీస్ తక్కువ కాస్ట్లో కావాలి, మోడల్స్ ఎక్కువ కావాలి, క్వాలిటీ ఎక్కువ ఉండాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా రావాల్సిన షాపు మన surat షాపు. చూడండి, సో చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. 6 రంగులు వస్తాయి, 6 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. బ్లౌజ్ మొత్తం ఇంతేనండి, చాలా హెవీ వస్తాయి. బ్లౌజులు అన్నీ కూడా చాలా హెవీగా ఉంటాయి. సో ఒకసారి మీకు రంగులు చూపిస్తున్నాను, 6 రంగులు కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. 6 రంగులు మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో మీకు బార్డర్లో ఏ కాంబినేషన్ అయితే వస్తుందో దాని ప్రకారం ఫుల్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తాడు బ్లౌజ్ అయితే మీకు. చూడండి మంచి కలర్స్ కాంబినేషన్స్ అనమాట. సో చూసారు కదా, రెగ్యులర్గా దొరికే కలర్స్ ఉండవు అనమాట ఇవన్నీ కూడా. సో వీడియోలో షేర్ చేసిన అన్నీ మీకు అంటే జనరల్గా పట్టు అనేసరికి అందరి దృష్టి వేరే ఉంటుంది. ఆ రెడ్లని, పింకులని, మెరూన్లు, కలర్స్ కాంబినేషన్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉంది, అంత క్లాస్. ఇప్పుడు వీటికి బాగా క్రేజ్ ఉందండి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఇలాంటి ఐటమ్స్కి బాగా క్రేజ్ ఉంది. అందుకే అమ్ముకునే వాళ్ళు బాగా అమ్ముతున్నారు ఈ ఐటమ్స్, బీభత్సమైన రేటు. సో ఆ రేట్లు అనేది మనకొద్దు, మనం ఇచ్చే రేట్ అనేది చెప్తున్నాను అనమాట. 699 రూపీస్ మాత్రమే. సో ఎంత హెవీ పట్టు వర్క్ మోడలు జస్ట్ 699 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ ఐటమ్స్ మాత్రం మిస్ అవ్వద్దు. చెప్పే కదా వీడియోలో స్పెషల్ ఐటమ్ ఒకటి ఉంది అని. సో ఐటమ్ చెప్పా కదండి స్పెషల్ ఐటమ్ అని. వన్ టైం ఛాన్స్, అమ్మాలా మర్చిపోవాలా. ఈ కాన్సెప్ట్ చెప్పాను అంటే మన పాత కస్టమర్లు అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఈ డైలాగ్ మనం చెప్పాము అంటే ఫాస్ట్గా కొనుక్కోవాలా, ఫాస్ట్గా అమ్మేయాలా, ఐటమ్ గురించి మర్చిపోవాలా. అంటే ఏంటంటే మళ్ళీ రాదు, వచ్చినా ఈ ప్రైస్కి ఇవ్వలేము. సో ఇది వచ్చేసి మీ అందరికీ తెలుసు, pure heavy Banaras georgette. So ఒకవేళ ఈ వీడియోలో చూస్తుంటే, ఈ డిజైన్ చూస్తుంటే కనుక మీరు ఒకసారి కొంచెం బ్యాక్ వెళ్ళండి, ఎంత ప్రైస్ కొనుంటారు? 1100, 1200, 1000 రూపాయలు, అట్లీస్ట్ 950 రూపాయలు. నాకు తెలిసి ఇక అంతకన్నా తక్కువగా అయితే నాకు తెలిసి మీరు ఎక్కడ కొనుండరు, అమ్ముండరు. సో అది అందరికీ బాగా తెలుసు ఈ ఐటమ్ కొన్న వాళ్ళకి. ఇప్పుడు మనం ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాము, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో 10 వస్తాయండి ఈ శారీస్, 10 బండిలు వస్తుంది. సో 10 తీసుకోవాలా? తీసుకోండి, ఏమవుతుంది, ఇది బంగారం, నేను ఇచ్చే ప్రైస్కి ఎక్కడా దొరకదు. మీరు డిమాండ్గా ఈజీగా అమ్మొచ్చు నేను చెప్పే ప్రైస్కి. సో ఒకవేళ బడ్జెట్ ప్రాబ్లం ఉంది, 5 తీసుకుంటారా? పోండి తీసుకోండి, మీ ఇష్టం, మీరు అట్లా కానీ అట్లా తీసుకోండి. ఇంకా అంతకన్నా తక్కువ చెప్పొద్దు, మినిమం 5 తీసుకోండి ఇక. సో అంతకన్నా అయితే ఇక ఆఫర్ ఇవ్వలేము మనం. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ నేనే అమ్మానండి, నా చేతులతోనే మేమే కొని 1100, 1200 రూపాయలు అమ్మాం. అంటే అప్పుడు ఆ డిమాండ్ ఉంది, అప్పుడు మాకు ఎక్కువ రేటుకి దొరికింది. సో ఇప్పుడు క్వాంటిటీ దొరికింది, ఒక చోట బల్క్లో తీసేసుకున్నాను. వాడు చెప్పాడు, అన్న మళ్ళీ అడగద్దు, ఇది వన్ టైం ఛాన్స్, తీసుకున్నావు కదా ఇక అమ్ముకో మర్చిపో అన్నాడు. సో ఓకే పర్వాలేదు, మన కస్టమర్స్ కూడా అదే చెప్పిస్తారా బాబు అన్నాను. సో చూడండి శారీ మొత్తం కూడా ఎలా ఉంటుంది, మొత్తం కూడా హెవీ ప్యూర్ అనమాట. ఇది మొత్తం కంప్లీట్గా ప్యూర్ జరీతో వస్తుంది, ఫినిషింగ్ అంతా కూడా. ఈ ఇప్పుడు యూట్యూబ్లో కూడా వీడియోస్ ఇస్తున్నాడు, ఈ క్లాత్ ఈ డై ఎలా వేస్తాడు ఏంటి అనేది. ఒక వైట్ క్లాత్ తీసుకొని ఒక బకెట్లో రంగు నీళ్ళలో ముంచి డై చేసి భలే ఉంది అది. ఎండింగ్లో బ్లౌజ్ కూడా చూద్దాం మనం ఒకసారి. బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ అంతా డిజైన్ ఇలానే ఉంటుంది. ఇది లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్ అండి. ఒకసారి బ్లౌజ్ అంటే మ్యాచింగ్, మీకు శారీలో మ్యాచింగ్ ఏముంది ఇదే కదా. సో దానికని బ్లౌజ్ కూడా అదే ఇచ్చాడు. సో బ్లౌజ్, సో చూసారు కదా, స్పెషల్ బ్లౌజెస్ అనమాట. సో మరి ప్రైస్ ఎంత అని అనుకుంటున్నారా? చాలా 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 లెస్ ప్రైస్ ఇస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ మాత్రం ప్రత్యేకంగా కొనండి, తీసుకెళ్ళండి, అమ్మండి, మర్చిపోండి. ఈ ప్రైసెస్కి మాత్రం మళ్ళీ దొరకదు, మనం ఇవ్వలేము. సో ఇప్పుడు రంగులు మ్యాచింగ్ చేస్తాం, ఒకసారి చూడండి. బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్ ఉంటాయండి, దాంట్లో నో డౌట్. ఇంకా దీంట్లో మొత్తం వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్, అంటే ఒక సెట్లో వచ్చేసరికి మొత్తం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి అన్నమాట. చూడండి ఇట్లా మొత్తం 10 వస్తాయండి. మన లెక్క ప్రకారం అయితే 10 తీసుకోండి, ఎందుకంటే ఇది ఐటమ్ మాత్రం ఒక మళ్ళీ మీరు ఎమ్మటి అడుగుతారు, అవి తీసుకున్న వాళ్ళు కూడా ఎమ్మటి తెల్లారి ఫోన్ చేసి అడుగుతారు, కానీ అప్పటికైతే స్టాక్ అయితే ఉండదు, 100% ఉండదు నాకు తెలుసు. ఎందుకంటే ఒకసారి వచ్చింది మనం వీడియోలో వేయలే, ఇది వేయలే కదా పోయినసారి వీడియోలో వేయలే, వేయకుండానే పార్సిల్ కొట్టంగానే అయిపోయింది అది. సో దాన్ని బట్టి మనకు అర్థమైంది. చూడండి మొత్తం 10 కూడా మళ్ళీ 10 రకాల షేడ్స్ వస్తాయి అన్నమాట మీకు. జస్ట్ 719 రూపాయలు అండి ఐటమ్ వచ్చేసరికి. సో ఒక సూపర్ ప్రైస్ కదా, మరి ఈ ప్రైస్కి ఈ ఐటమ్ ఇస్తే ఎవరు వదిలిపెట్టుకుంటారు? బిజినెస్ చేసే వాళ్ళు అయితే నాకు తెలిసి వదిలిపెట్టుకోరు. ఇంకా మీ చాయిస్, మీ ఇష్టం. ఇదిగోండి ఒకసారి మొత్తం చూపించే. సో 10 రంగులు అండి, 10 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మినిమం 5 శారీస్ తీసుకోవాలి, 719 రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్ పెట్టుకోండి, Best choice, bundle to bundle 719 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, ఎక్స్క్లూజివ్ ఐటమ్. అన్ని శారీస్ ఓపెన్ చేయాలి, ఒక శారీస్ ఓపెన్ చేసి చూపించాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. బ్లౌజ్ మొత్తం కాంట్రాస్ట్ ఉంటుంది పూర్తిగా. కానీ మాత్రం ఇది ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం 5 నిమిషాల్లో బుక్ చేస్తారు, 10 నిమిషాలు అమ్మేస్తారు నాకు తెలిసి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి ఐడియా రాకపోతే మనం చేసేది ఏం లేదు. కానీ మన మాట మీద నమ్మకం ఉంటే పెట్టుకోండి. ఇది మంచిగా ఈజీగా 1000 రూపాయలు అంటే ఒకప్పుడు హోల్సేల్, ఇప్పుడు కూడా కొన్ని కొన్ని షాపుల్లో ఇప్పుడు కూడా హోల్సేల్ అని 1000 రూపాయలు అమ్ముతున్నారు. సో అదంతా మనకు అనవసరం. నేను ఇచ్చే ప్రైస్ 719, ఓకేనా? ఈ రోజు స్పెషల్ వీడియో, ఈ రోజు టాప్స్ వీడియో రిలీజ్ చేయట్లేదండి. కొంచెం <clears throat> చాలా బిజీగా ఉంది, సండే కదా తీసాము, వీడియో తీయాలని కుదరట్ల, పైన క్రౌడ్ చాలా ఉంది. అప్పటికి ఒక చిన్న వీడియో తీసి జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో ఇచ్చాను, టాప్స్ వీడియో, 3 పీస్ సెట్స్ చాలా బాగుంటుంది. ఒకవేళ టాప్స్ వీడియో కావాలనుకుంటే అది చూడండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ స్పెషల్ అప్డేట్తో, స్పెషల్ వెరైటీతో మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay discount store, Guntur city market. తప్పకుండా ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు ఉంటామని బాయ్.